ఈరోజు టాపిక్ ఏంటి అంటే, సమాజాన్ని మార్చాలని మార్చుతామని ఎవ్వరు అనుకోరు, మార్చలేరు కూడా ఎప్పటికీ దీన్ని. కానీ మనుషులు ప్రవర్తనలు ఎలా మారాలి అంటే, మనం చేస్తున్నది తప్ప ఒప్ప, ఇది ఇంతవరకు చేయొచ్చా చేయకూడదా అనేది ఎవరికి వాళ్ళకి ఇంగిత జ్ఞానం ఏడవాలి. శివకుమార్ అనే ఆయన భారత్ పెట్రోలియంలో ఆఫీసర్గా చేసి రిటైర్ అయ్యారు బెంగళూరులో. ఆయనకి ఒక్కగానొక కూతురు. అయితే ఆ కూతురికి బ్రెయిన్ ప్రాబ్లం వచ్చి ఆవిడ చనిపోయారు. బ్రెయిన్ ఫీవర్ వచ్చి ఆవిడ బ్రెయిన్లో బ్లడ్ క్లాట్ అయ్యి ఆవిడ చనిపోవడం జరిగింది. చనిపోతే ఆయన అమ్మాయికి డెత్ సర్టిఫికేట్ తీసుకోవాలన్నా, అమ్మాయిని హాస్పిటల్ నుంచి తీసుకురావాలన్నా, అంబులెన్స్ అయినా సరే, ఆఖరికి డెత్ సర్టిఫికేట్ తీసుకోవాలన్నా, పోలీసుల దగ్గర ఎఫ్ఐఆర్ నమోదు చేయాలన్నా, ఏది చేయాలన్నా లంచం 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 ఉంటేనే ఆ బాడీని తీసుకెళ్లే పరిస్థితి అని చెప్తున్నారు ఆయన. అంటే ఒక మనిషి చావు బతుకుల్లో ఉన్న, ఒక మనిషి చచ్చిపోయినా కనీస సానుభూతి చూపించలేదు నాకు. పెద్ద ఆయన్ని రిటైర్ అయిపోయాను, కూతురు చనిపోయింది, ఒకగానొక కూతురు, పుట్టెడు దుఃఖంలో ఉన్న కూతురికి ముప్పై ఆరేళ్ళు, ఇంత చిన్న వయసులో కూతురు చనిపోతే ఎలాగా అని చెప్పి నేను బాధపడుతున్న టైంలో ఈ రకమైన పరిస్థితులు, ఈ భారతదేశాన్ని నేను బాగు చేయలేనా, ఈ భారతదేశంలో నేను ఉన్నందుకు సిగ్గుపడుతున్నాను. ఒక తండ్రి కూతురు చనిపోయి బాధల్లో ఉంటే ఆ కూతురు ఎలాంటి పరిస్థితుల్లో ఉందో అని నేను కంగారులో ఉంటే, లంచాలు డిమాండ్ చేసి పోలీస్ ఆఫీసర్లు కానీ ఎవరైనా కానీ హాస్పిటల్ కానీ అంబులెన్స్లు కానీ నన్ను చాలా బాధాకరంగా అనిపించింది, నాకు ఆ బాధ తట్టుకోలేకపోయాను అని చెప్తంగానే వెంటనే పోలీస్ ఆఫీసర్లు ఇద్దరిని విధుల్లోంచి బహిష్కర తొలగించారు. అంటే లంచాలు తీసుకోవద్దు, లంచాలు మారండి అని చెప్పి ఒకటి చెప్తే ఒకళ్ళు మారతారా? ఆయన కింద, ఆయన పైన, ఆ పైన, ఆ పైన ఒక డిపార్ట్మెంట్లో ఒక గేట్ దగ్గర ఉండే వాచ్మెన్ దగ్గర నుంచి ఆ పై అధికారి దాకా వందల మంది లంచాలు తీసుకుంటారు. దీంట్లో మారేవాళ్ళు ఎవరు? ఒక టేబుల్ మీదకి వచ్చిన ఫైల్ నేను సంతకం పెట్టేసి నేను పంపించేస్తే అయిపోదు, మళ్ళీ ఇంకోళ్ళు స్టాంప్ వేయాలి, ఇంకోళ్ళు రావాలి. ఈయనొక్కరే కరెక్ట్ చేసేస్తే అవతల వాడు చూడ్డు. ఎన్నో లొసుగులు దీంట్లో. అందుకనే ప్రతిదీ ఆన్లైన్ చేయండి. ప్రజలు ఏ అధికారి దగ్గరికి వెళ్లకుండా మొత్తం అంతా ఆన్లైన్లోనే మనం చేసుకునేటట్టు విధానం ఉంటే ఈ లంచాలు కొంతవరకు అరికట్టచ్చు. మనమే ఈ మధ్యకాలంలో చూస్తున్నా నేను, మేము ఎక్కువసేపు వెయిట్ చేయలేమండి, ఫార్మాలిటీస్ ఏమైనా ఉంటే పూర్తి చేసేస్తామండి, చూసేసుకోండి మీరని ఒక బ్రోకర్ని పెడతాం మనం అక్కడ, వాడికి డబ్బులు ఇవ్వటం, వాడు అక్కడి నుంచి మీరు వచ్చేసేయండి అంతా నేనే చూసేసుకుంటానని చెప్తాం. మనుషులకి ఓర్పు నేర్పు ఉండటం, చేయించుకోవడం, అంత టైం కేటాయించడం అనేది పోయింది. పోయి ప్రతిదీ ఎదుటివాడి మీద ఆధారపడటం అనేది వచ్చింది. ఆ వచ్చిన తర్వాత ఏమవుతుంది, ఇలాంటి వాళ్ళందరూ తయారవుతున్నారు. శివకుమార్ గారు కూడా పాపం చాలా ఆయన ఎంత బాధతో ఆ ట్వీట్ పెట్టారంటే చెప్పటానికి లేదండి. ఎందుకంటున్నానంటే ఒక తల్లిగా నేను కూడా ఏదైనా మన కష్టకాలంలో ఉంటే ఎవరైనా మనకి సపోర్టు భరోసాగా నిలబడాలి. దేనికి లంచాలు తీసుకోవాలో కూడా తెలిసకపోతే ఎలాగండి అధికారులకి? దేనికి లంచాలు? ఎవడన్నా ఆనందంగా ఇస్తే ఒక రూపాయి తీసుకుంటే నువ్వు బాగుంటావు, నీ కుటుంబం బాగుంటుంది. అంతేగాని వాడు ఏడుస్తూ చచ్చిపోయి వాడు శవం తీసుకెళ్తూ వాళ్ళు ఏడుస్తుంటే నువ్వు ఆ శవం మీద పేలాలు కూడా ఏరుకుంటానంటే ఏం చెప్పాలి? అంతేకాదు ఇంకోటి కూడా చెప్తున్నారు శివకుమార్ గారు, నా బాధని అర్థం చేసుకుని దాని గురించి మాట్లాడకపోగా ఆ పోలీస్ ఆఫీసర్లు హేళనగా నా నా దగ్గర రెక్లెస్గా మాట్లాడారంటే సాటి ఆఫీసరు, సాటి ఉద్యోగస్తుడు రిటైర్ అయ్యారు, మన వంతు స్వచ్ఛందంగా చేద్దామని ఏ ఆఫీసర్కి ఎందుకు అనిపించట్లేదు? ఏం తింటున్నారు మీరు? ఆయన ప్లేస్లో మీ పిల్లల్ని ఎందుకు ఊహించుకుని మీరు ఆయనకి హెల్ప్ చేయలేకపోతున్నారు? ఎన్నాళ్ళు తింటే మీ లంచం అనేది ఎన్నాళ్ళు తింటే అది తీరుతుంది చెప్పండి? లంచాలు తీసుకోకూడదు, ఇవ్వకూడదు అని మనందరం చెప్తాం. ఇచ్చేవాడికి బుద్ధి ఉండాలి, ఇచ్చేవాడు ఇవ్వకుండా ఉంటే తీసుకునేవాడు ఎక్కడి నుంచి తీసుకుంటాడని కూడా చెప్పచ్చు. కానీ శవం అక్కడ పెట్టుకుని నువ్వు డెత్ సర్టిఫికెట్ ఇవ్వు, పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేయరు, అంబులెన్స్ వాడు నువ్వు డబ్బులు ఇస్తేనే దింపుతానంటాడు, హాస్పిటల్లో పేషెంట్ని పెడితే మేము ఆ బాడీని ప్యాక్ చేయాలంటే డబ్బులు కట్టి అప్పుడు ప్యాక్ చేస్తామని చెప్తున్నారు, లేకపోతే అనాథ శవం నాకు అక్కడ పడేసెట్ పెడతారు. అప్పుడు కూడా మన విషయంలో చిన్న చూపే జరుగుతుంది తప్ప అక్కడ ఎవడికి వాడు పని చేయాలి, మనం జీతం తీసుకుంటున్నాం, హాస్పిటల్లో జీతం తీసుకుంటున్నాం, ఆఫీసులో జీతం తీసుకుంటున్నాం అని గబగబా ఒక మనిషి వస్తే అసలు చేసే మనుషులే కనిపించట్లా. ప్లీజ్ అండి, ఏది ఏమైనా ఎవరిని మార్చాలన్న ఉద్దేశాలు ఎవరిని మార్చలేము కూడా కాదు, కానీ సాటి మనిషి ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నాడు, ఎలాంటి కండిషన్లో ఉన్నాడు, ఏం చేస్తున్నాడు అనేది కూడా ఆలోచించుకోండి. చాలామంది పాపం అప్పుల పాలైపోయి ఇళ్ళు వాకిళ్ళు అమ్ముకుంటారు. అప్పుడు అమ్ముకునేటప్పుడు కొనుక్కునేటప్పుడు ఏదైనా ఆనందంతో ఎవరికైనా ఇవ్వాలనిపిస్తుంది. అమ్ముకునేటప్పుడు కూడా ఎవరికైనా ఒక రూపాయి ఇచ్చి రావాలి, ఈ అమ్మిన డబ్బులే మన అప్పులు తీర్చడానికి సరిపోవు అన్న టైంలో కూడా లంచాలు అడుగుతుంటే ఆ మనిషి ఏమవ్వాలి చెప్పండి? ఏమవ్వాలి అలాంటప్పుడు కూడానా? అసలు అర్థమే కావట్లేదు. కనీసం మీరు నెలలో ఈ లంచాలు తీసుకునేది ఒక పది రోజుల పాటు తీసుకోకుండా ఇలాంటి కేసులు ఏమైనా వచ్చేటప్పుడన్నా కొంచెం కొంచెం మారి మానవత్వం ప్రదర్శించండి. ప్రతి మనిషి, ప్రతి డిపార్ట్మెంటు, ప్రతి ఆఫీసర్లు మీరు నెలంతా లంచాలు తీసుకున్నా కనీసం ఒక పది రోజుల పాటు స్వచ్ఛందంగా పనిచేయడానికి చూడండి. మనుషుల కోసం ఒక మనిషిగా ప్రవర్తించండి. శివకుమారి గారికి డిపార్ట్మెంట్ అందరి తరపు నుంచి అందరూ చక్కగా నిలబడి ముప్పై ఆరేళ్ల కూతుర్ని కోల్పోయాడు ఆయన. ఆ కోల్పోయిన కూతురు బాధ కంటే మీరు పెట్టిన బాధ ఆయనకి ఎక్కువగా అనిపించింది. డబ్బున్న మనిషిని నేను ఉంది కాబట్టి నేను డబ్బు ఖర్చు పెట్టగలిగాను, నా కూతురు కోసం గబగబా తెచ్చుకోగలిగాను. అదే డబ్బు లేని వాడి పరిస్థితి ఏంటి అని అడుగుతున్నారు. మరి వాళ్ళందరూ ఏం చేస్తున్నారో ఇది కూడా నిజమే కదా. అందరు కామెంట్ బాక్స్లోకి వచ్చేయండి, డబ్బు లేని వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళకి ఎక్కడి నుంచి వస్తుంది డెత్ సర్టిఫికెట్ కానీ, అంబులెన్స్ వాళ్ళు కానీ ఏం చేస్తున్నారు? చాలామంది డబ్బు లేని వాళ్ళు మనం తిరుపతిలో చూసాం, రియా హాస్పిటల్ ఇంకేవో హాస్పిటల్లో అంబులెన్స్ల వాళ్ళు ఎన్ని వేలు అడిగితే అంత తీసుకెళ్ళటానికి వాళ్ళకి ఇవ్వడానికి స్తోమత లేక బళ్ళ మీద శవాన్ని పెట్టుకుని అటొక్కలు ఇటొక్కలు వేసుకుని తీసుకెళ్ళిన వాళ్ళు ఎంతోమంది. మొన్న హైదరాబాద్ నుంచి ఎక్కడి నుంచో వాళ్ళ భార్యను కూడా అతను ముందు బండి తోలుతున్నాడు, వెనకాల భార్య శవాన్ని కట్టేసుకుని తీసుకుని వెళ్ళిపోతున్నాడు. ఎక్కడి నుంచి తెమ్మంటారు డబ్బులు, ఎక్కడి నుంచి వస్తాయి ఆ టైంలో పేదవాడికి కూడా? ఆలోచించండి. కనీసం ఒక పది రోజులు డిపార్ట్మెంట్ నమ్ముకుని ఉద్యోగం చేస్తున్నందుకు గవర్నమెంట్కి ఒక్క పది రోజులు స్వచ్ఛందంగా ఉద్యోగం చేద్దామని చెప్పి ప్రతి ఆఫీసర్ అనుకోండి, నెలలో ఒక పది రోజులన్నా ఇలాంటి కేసులు తగిలినప్పుడు స్వచ్ఛందంగా ఇవ్వలేని వాళ్ళు ఉంటారు, పేదవాడు ఉంటాడు, ఇలా ప్రాణాలకి హాని కలిగి వచ్చిన వాళ్ళు ఉంటారు, చనిపోయిన వాళ్ళు ఉంటారు. ప్రతి హాస్పిటల్స్ కానీ, అంబులెన్సులు వాళ్ళు కానీ, ఆఫీసర్లు కానీ, పోలీస్ స్టేషన్ కానీ, ఏ డిపార్ట్మెంట్ అయినా స్వచ్ఛందంగా ఒక పది రోజులు ప్రజల కోసం ఉపయోగపడే పనులు చేయండి ప్లీజ్. దయచేసి అడుగుతున్నాను. ఒక కూతురు చనిపోతే అంత బాధగా శివకుమార్ గారు పోస్టులు పెడుతున్నారంటే అది ఎవడు అనుభవిస్తే ఆ పెయిన్ వాళ్ళకి తెలుస్తుంది. ఏ నా కూతురు చనిపోతే వీళ్ళు ఎంత పీడించుకు తిన్నారని నన్ను రాబందుల్లాగాని ఆ బాధ చెప్పడానికి లేదు. తెలిసిందా అండి? చాలా చాలా బాధాకరమైన విషయాలు. వాళ్ళకి మనకు కానీ మనుషులు చనిపోయిన వాళ్ళు వాళ్ళకి కాదు కదా, వాళ్ళు ఇలాంటివన్నీ ఎన్నో చూస్తారు. ముందు ఆ శవం దగ్గర డబ్బులు ఇచ్చిన తర్వాత ఇంకో శవం దగ్గరికి వెళ్తారు, ఆ శవానికి డబ్బులు ఇచ్చిన తర్వాత దాన్ని ప్యాక్ చేస్తారు. ఇలాంటి రాటు తేలిపోయిన ఉగ్రవాదులు లాంటి తీవ్రవాదులు లాంటి వాళ్ళు ఉంటారు హాస్పిటల్స్లో కానీ అన్ని డిపార్ట్మెంట్లో కానీ. ప్లీజ్ అండి, స్వచ్ఛందంగా ఒక పది రోజులన్నా ప్రజల కోసం ఉపయోగపడే పనులు చేయండి దయచేసి. అప్పుడు ఆ టైంలో మీ భార్యని పిల్లల్ని మీరు కానీ ఆ పొజిషన్లో ఉంటే ఆ ఎంత పెయిన్ అనుభవిస్తామో ఆ పెయిన్ ఆ మనిషికి తెలియకుండా మీరు కూర్చోండి సార్, మీ పనులు మేము చేసుకొస్తాం, మా వాళ్ళు చేసి పెట్టేస్తారు, మీరు ఇంటికి వెళ్ళిపోండి సార్ మేము చేసి పెడతామని మానవత్వంతో అడగండి. ఎక్కడికో వెళ్ళిపోయి ఓ సహాయాలు చేసే ఎక్కర్లా. మన తోటి మనుషులు మన కళ్ళ ముందు ఇబ్బంది పడుతుంటే మీ చేతనైన సహాయం చేయటమే అదే గొప్పతనం, అది గుర్తుపెట్టుకోండి. పిల్లల పుట్టినరోజులు వచ్చాయంటే ఎక్కడికో పోయి కేకులు కోసేసి, లేకపోతే ఇంకోటి వచ్చినాయంటే ఇంకోటి చేసేసి కాకుండా మీ కళ్ళ ముందు ఎవరన్నా బాధలు పడుతున్నా ఇబ్బందులు పడుతున్నా మీ వంతు సాయం మీ డిపార్ట్మెంట్ల నుంచి ఎవరైతే చేస్తారో వాళ్ళు నిజమైన హీరోలు అనిపించుకోవచ్చు. ఒక్క పది రోజులు నెలంతా చేయమని ఎవరు అడగట్లా, చేయమన్నా కూడా మారరు. అర్థమవుతుందా?
అది పరిస్థితి. ఎవరికి వాళ్ళకి ఇది తెలుసుంటే బాగుంటుందండి. చనిపోయిన శవం మీద కూడా పేలాలు ఏరుకోవడం అంటే దీన్నే అంటారండి. ప్లీజ్, చనిపోయిన శవం వెళ్తూ కూడా పూలు డబ్బులు విసిరేస్తారట, అప్పుడు కూడా ఆ శవం ఉపయోగపడుతుందట. కానీ మనుషులుగా ఉన్నందుకు మీరు దేనికి ఉపయోగపడకపోతే బతుకున్నా దేనికి పనికిరాని వాళ్ళ కింద లెక్క. అర్థమైందా?